అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మనము బయట నుంచి లోపలికి రాగానే టీపా మీద కానీ బల్ల మీద కానీ ఏది ఎత్తుగా కనిపించింది అనుకో దానిపైన అన్ని వస్తువులన్నీ పెట్టేస్తాము. ఈ అబ్బాయి మా చిన్న అబ్బాయి ఫ్రెండ్. అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తా అన్నాడు. అట్లా ఏ ఇంట్లో అయినా అంతే కదా, లోపలికి వస్తానే ఏది మన చేతిలో ఉందనుకో, బండి బీగాలు కానీ కారు బీగాలు కానీ సైకిల్ బీగాలు కానీ ఏది ఉంటే అది, ఇంటి బీగాలు కానీలే, దాన్ని స్థానంలో దాన్ని తగిలీము, టీపా మీద పెడతాం. తర్వాత మనం ఎత్తి పెట్టుకోవాలా. ప్రతి ఇంట్లోనూ అంతే, మా ఇంట్లోనూ అంతే. కృష్ణయ్య దగ్గర ఉర్లి పెట్టి పుష్పాలతో అలంకరించి ఎప్పుడు చూస్తాండ్రి కదా. ఇప్పుడు మనీ ప్లాంట్ పెట్టినా కదా, ఇంక ఈ రోజుతో మాకు కార్యక్రమం అంతా అయిపోయింది. ఇంకా రేపటి నుంచి నిత్య దీపారాధన మా ఇంట్లో చేసుకోవచ్చు మేము. తర్వాత వచ్చేసి ఇది కొండ బాదాము అంటారు. నేనైతేనా ఫస్ట్ టైం చూసిండేది. ఇవి వచ్చేసి నెల కింద మా నాన్న తెచ్చినాడు. తెచ్చింటే అప్పటి నుంచి తింటానంలేండి. వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటా కానీ మర్చిపోతా. కొంచెం గట్టిగా కొట్టినామంటేనా మొత్తం చెదిరిపోతుంది. కొంచెం నిదానంగా కొట్టుకొని నిదానంగా తీసుకోవాలా. తినేకైతే టేస్టీగా ఉంది కానీ దీన్ని కొట్టే పెద్ద పనిలాగుంది నాకైతేనా. మా వారిని కొట్టమన్నా ఒకేట వేసేస్తాడు, నలిబిజీ అయిపోతుంది. కానీ నిదానంగా కొట్టుకుంటేనే అంత బాదాం ఉంది, కొండ బాదాం అంటారని. నేనైతే ఫస్ట్ టైము, మీరంతా చూసింటారులేండి. ఆ విధంగా నలుగురికి కొట్టిస్తాను, నాకొకటి, మా వారికి, పిల్లలిద్దరికి కొట్టిస్తాను. ఈ వీడియో తీసి కానీ వారం కింద తీసినాలేండి, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అప్పుడు. తర్వాత వచ్చేసి మీకు ఒకటి చూపిస్తాను. మా చిన్నోనికి వచ్చేసి నేను కబోర్డ్లో వేరే తీసుకురా నాన్న అని చెప్పినాను. అవి పాలు తోడేసేసినాను. ఎండల కాలం అయితేనా కుండలో వేసుకుంటా, చలికాలం అయితేనా ఇట్లా కాంచి బాక్స్లో పోసి బాక్స్లో తోడేసి పెడతాను. ఇప్పుడు మీకు చూపిస్తానని. అది శుద్ధరాయి. మనం గంధం చెక్కతో రుద్ది భగవంతునికి గంధం తీసి గంధం పెట్టి కుంకుమ పెడతాం కదా. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు అప్పుడు వచ్చేసి మాకు దానిపైనే మెడిసిన్ నూరి పోస్తాండ్రంట. చిన్నతనంలో మనకు 5 నెలలు 6 నెలల దాకా అవన్నీ ఏటో పోస్తారు కదా, అవన్నీ మందులు మెడిసిన్ నూరి పోస్తాండ్రంట. అప్పుడు మళ్ళీ మా తర్వాత మా పిల్లలకి కానీ, నాకు ఇద్దరు పిల్లలు, నా చెల్లికి ఇద్దరు పిల్లలు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం కదా 5 నెలలు, అప్పుడు దాకా కానీ అమ్మ ఆ విధంగా పోస్తాండే.
ఆ మందుల కోసం మా చిన్నోనికి డౌట్ క్లియర్ అయింది. కబోర్డ్లో కనిపించింటేనా ఎందుకమ్మా అది తెచ్చినావు అంటేనా ఈ విధంగా నాన్న అంటే సరేలే అన్నాడు. మళ్ళీ వచ్చేసి ఆలూ ఫ్రై చేసినాను. ఆలూ బఠానీ ఫ్రై, ఆలుగడ్డలు బఠానీ ఉడికిచ్చేసుకున్నాను. 3 విజల్లు ఇప్పించేసేసి స్టీమ్ అంతా పోయినాక తీసేసి దానికి ఉర్లగడ్డ తుప్పు తీసేసి దాన్ని మ్యాషర్తో నలిపి పెట్టేసుకున్నా. తర్వాత స్టవ్ వెలిగించేసేసి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసి బాగా మగ్గిచ్చేసినాను. మగ్గిన తర్వాత బంగాళాదుంప ఉంది కదా, బంగాళాదుంప వచ్చేసి బాగా మనం మ్యాషర్తో నలుపుకున్నాం కదా, అది కానీ వేసేసి బఠానీలు కానీ ఉడికించుకున్నాం కదా, కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకోండి. ఉడికించుకునేటప్పుడు సాధ్యం ఉన్నంత వరకు రాళ్ళుప్పు వాడండి ఉడికించుకునేప్పుడు. ఇంకా తర్వాత అది ఆలుగడ్డ కానీ వేసేసి బఠానీలు వేసేసి కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసేసి బాగా మగ్గిచ్చేసిన తర్వాత ఒక నిమ్మరసం, నేను ఒక కాయలో సగం నిమ్మరసం పిండేసి కొంచెం కొత్తిమీర వేసేసి బాగా 2 నిమిషాలు మగ్గిచ్చేసినాను. అంతే, ఆలూ ఫ్రై, బఠానీ ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తూ ఉంటారు. ఒకసారి ఈ విధంగా కానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను వచ్చి చపాతీకి చేసినాను. పూరికి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, రసం ఉందనుకో మరి సైడ్ డిష్గా కానీ బాగుంటుంది. ఆలు బఠానీ ఫ్రై ఈ విధంగా బాగుంటుంది చూడండి, పుల్ల పుల్లగా కారకారంగా బాగా టేస్టీగా ఉంటుంది. కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, కొంచెం ఎండు కారం వేసుకుంటాం కదా, బాగుంటుంది. ఇంకా మనము సాల్ట్ ఎందుకు చెప్తానంటేనా, రాళ్ళుప్పు అనేది ఏంచేటప్పుడు వేయలేం ఫ్రైల్లో, అందుకు సాల్ట్ వేసుకుంటాం. ఉడికించుకునేప్పుడు సాధ్యం ఉన్నంత వరకు రాళ్ళుప్పే వేసుకోండి, ఆరోగ్యానికి కానీ మంచిది అంటారు కదా. ఏదో కొంచెం అంతో ఇంతో మనకు తెలిసిండే విషయాలు మాట్లాడుకుంటా ఉన్నాము. ఇంకా వచ్చేసి ఇంకా టిఫిన్ పని అయిపోయింది. టిఫిన్ అయిపోతానే ఇంకా పైకి వచ్చినాను. పైన అన్ని బట్టలు ముందు రోజు ఉతికేసి ఆరేసింటిలేండి. ఇంకా అవన్నీ మడతలేద్దాము, ఐరన్ చేయాల అనేసేసి పైకి వచ్చినాను. ఇంక ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసేసి పిల్లలు వచ్చినారు కదా, పిల్లలకి ఇంకా బయలుదేరల్లా. పిల్లలకు ఇంకా వాళ్ళ వెనకాలండి చెప్తా ఉండల్లా, ఎవరితో గొడవలు పడకండి నాన్న, ఏది పెడితే అది తినండి నాన్న, జాగ్రత్తగా చదువుకోండి, మీ చదువు మీరు అయిపు చేసుకొని మన ఇంటికి మనకు వచ్చేయచ్చు అని, ఏది ఉంటే అది తినచ్చు. అన్నీ పెడతారు హాస్టల్లో, చికెన్ పెడతారు, ఎగ్ పెడతారు, అన్నీ పెడతారు. కానీ మన పిల్లలు మన ఫుడ్కి అలవాటు పడి ఉంటారు. కానీ ఆ ఫుడ్కి అలవాటు పడాలంటే కొంచెం కష్టమవుతుంది. మా పిల్లలైతేనా మా ఇంటికి వస్తేనా ఏం చేయాల నాన్న అంటేనా అవన్నీ పెడతారులేమ్మ వాళ్ళు, మాకు వచ్చి పప్పు, రసము, చిత్రాన్నం, పులిహోర, పాల పాయసం అంటే సేమియాల పాయసం మా పెద్దోనికి, మళ్ళీ బీపు రొట్టి అంటే ఎల్లో రొట్టె అంటారు మా పిల్లలు, అవి చేసి పెట్టమ్మా అంటారు మా పిల్లలకు అవన్నీ. మరి వచ్చేసి పన్నీర్ కర్రీ, మష్రూము అవన్నీ తింటే అవి కానీ ప్రోటీన్స్ ఉంటాయి కదా, మంచిది కదా అని అడిగితేనా చికెను, ఎగ్గు అవన్నీ అంటేనా అవన్నీ మేము బయటికి పోయినా బయట అయినా దొరుకుతాయి మాకు ఇవి కావాలా, మన ఫుడ్డు ఇష్టపడతారు చాలా మటుకు మా పిల్లలు అయితేనా. మన ఫుడ్డు మన వాతావరణానికి తగ్గట్టు తింటారు చూడండి, అవి ఇష్టపడతారు. రాగి సంగటి, రాగి సంగటి మా పెద్ద అబ్బాయి తింటాడు, కానీ మా చిన్నోడు తినడు, రాగి రొట్టెలు తింటాడు. ఆ విధంగా పిల్లలకి అడిగి వాళ్ళకి ఇష్టమైనవే చేసి పెడతాను. మన ఆంధ్ర ఫుడ్డు, మన ఇంటి ఫుడ్ అంటేనా చాలా ఇష్టపడతారు మా పిల్లలు. ఆ విధంగా రసం ఉంటేనా టమోటా రసం కానీ బ్యాళ్ళ రసం కానీ ఏదన్నా కానీలే చాలా ఇష్టపడతారు. మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ చిత్రాన్నం అంటేనా మా పిల్లలకు ఎల్లో రైస్ అంటారే, లెమన్ రైస్ అంటారే, అదంటేనా మా పిల్లలకి అంత ఇష్టము. వాళ్ళ అమ్మమ్మ చేస్తేనా చాలా ఇష్టపడతారు లెమన్ రైస్ అంటే. అట్లా ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క విధంగా ఉంటుంది. మా పిల్లలు బయలుదేరినారు, ఈరోజే బయలుదేరినారు. వాళ్ళకి దిష్టి తీసి పంపించిండేది కానీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంటే తీసింది అయితే తీనీలేదు, నేను ఏ విధంగా అన్నీ చేస్తాను పెట్టిండేది వీడియో తీసుకున్నాను. నెక్స్ట్ వీడియో తాను పిల్లలు పోయేటప్పుడు తప్పకుండా మనం దిష్టి తీసి అవన్నీ తీసి పంపిస్తేనా పిల్లలు కానీ ఏమన్నా కానీ అక్కడ మజ్జుగుండేది అట్లాంటివన్నీ లేకోకుండా బాగా యాక్టివ్గా పిల్లలు అందరితోనూ కలిసిమెలిసి బాగా చదువుకొని బాగా ఉంటారనేసేసి నేను ప్రతిసారి పిల్లలు వచ్చినప్పుడు ఆ విధంగా దిష్టి తీసి ఎర్రనీళ్ళు తీసి ఆయిల్ మసాజ్ చేసి ఆ విధంగా పంపిస్తా. మన దగ్గర ఉన్నారనుకో ప్రతి పండగకు కానీ అదే విధంగా చేస్తాను. ఇంక ఇక్కడ బట్టలన్నీ ఆరేసినాయి, బాగా ఐరన్ చేసేసి ఇంక అన్నీ సర్దేయిల్లా. మరి ఇంక కిందికి వచ్చేసినాను. ఇంకా అప్పటికే ఆయన మార్కెట్కి వెళ్ళి వచ్చిండే, పుదీనాను ఆనియన్స్ పాలు తీసుకొని వచ్చిండే. ఇంకా సరే దాలిమ్మ మా వారు ఒలిచిస్తే వాళ్ళదంతా టిఫిన్ అంతా అయిపోయింది. నేను దాలిమ్మరకాయ తినేసి ఇత్తనాలు తర్వాత ఇంక వంటలేకి వెళ్ళల్లా. ఈ విధంగా ఒక్కరోజు 2 రోజులు 3 రోజులు లేండి కొంచెం కొంచెం తీసినాను, అసలు వీలుగాని కాలేదు. పిల్లలు ఉన్నారు కదా, ఆ పని ఈ పని వంద వీలు కాలేదు. మనం మరొక వీడియోలో కలుద్దాము.